హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు 2026 YEARLY READING start చేయబోతున్నాను. ఈ నూతన సంవత్సరం మీకు చాలా హోప్ఫుల్గా ఉండాలి, మీరు కోరుకున్నవన్నీ జరగాలి, మీరు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి, టెన్షన్ ఫ్రీగా ఉండాలి, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ లైఫ్లో మ్యాజికల్ బ్లెస్సింగ్స్ రావాలి. అండ్ మీరు చాలా హ్యాపీగా మీరు ప్రేమించిన వాళ్ళతో హ్యాపీ హ్యాపీగా ఉండాలి. మీకు మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అయిపోవాలి, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టాలి, అండ్ జాబ్ లేకపోతే జాబ్ వచ్చేయాలి, ప్రమోషన్ రాకపోతే ప్రమోషన్ వచ్చేయాలి, మనీ ఫ్లో పెరగాలి, కెరియర్లో సక్సెస్ సాధించాలి. మీరు ఏం కోరుకున్నారో దాంట్లో ఒక్క కోరికన్నా తప్పకుండా నెరవేరాలి అని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నాను. ఈ 5 డెక్స్ నేను ఈరోజు యూస్ చేయబోతున్నాను. ఇది వచ్చి మీకు మంత్లీ ఏమేమి జరుగుతుందని ఈ డెక్ చెప్తుంది. ఇది వచ్చి లవ్కి చెప్తుంది, లవ్ లైఫ్లో మీరు ఎలా ఉంటారు ఈ ఇయర్, ఇది కెరియర్కి, ఇది మనీ ఫ్లోకి, ఫైనల్లీ ఫెయిరీ మెసేజ్ అనమాట. ఇది ఈ 5 డెక్స్తో నేను ఈరోజు రీడింగ్ చేయబోతున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు అన్ని మంచి కార్డులు రావాలి, మీ హృదయం చాలా సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రీడింగ్కి వెళ్తాం. Thank you. Hello friends, ఇప్పుడు మనం కర్కాటక రాశి వాళ్ళకి 2026 ఎలా ఉండబోతుందో చూస్తాం. కర్కాటక రాశి వాటర్ సైన్ అనమాట. వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీళ్ళ కోపం వచ్చినా సంతోషం వచ్చినా వీళ్ళని పట్టలేమన్నమాట. చాలా సెన్సిటివ్ పర్సన్స్ కర్కాటక రాశి వాళ్ళు. కానీ నమ్మి మోసపోతూ ఉంటారు, జనాలను నమ్మి మోసపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు చాలా సెన్సిటివ్ కాబట్టి ఈజీగా వీళ్ళని మోసం చేసేస్తూ ఉంటారు జనాలు. ఓకే, వీళ్ళకి 2026 జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. కర్కాటక రాశి వాళ్ళకి 2026 ఎలా ఉండబోతుందో చూస్తాం. 5 ఆఫ్ కప్స్. ఎందుకు అందరికీ జాన్యువరిలో ఒక సాడ్ కార్డు, నో కార్డు అట్లా వస్తూ ఉంది. కర్కాటక రాశి వాళ్ళకు కూడా అట్లాగే వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మీకు అష్టమ రాహు ఉన్నాడు. అది కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ రాహు, 8th ప్లేస్లో రాహు ఉన్నాడు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, యాక్సిడెంట్లు జరగకుండా, health issues, legal problems, operations ఇవి రాకుండా చూసుకోండి. డిసప్పాయింట్మెంట్గా ఉంటుంది, సాడ్గా ఉంటారు, డిస్కనెక్ట్ అయిపోయి ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉంటారు, stuck in past, guilt feeling, గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు, రిగ్రెట్, నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్, థింకింగ్ అబౌట్ అంటే పాస్ట్లో జరిగిందే తలుచుకుంటూ ఉంటారు, మూవ్ ఆన్ అవ్వాలి, ట్రావెల్ చేయాలనుకుంటూ ఉంటారు. హెల్త్ వచ్చి అంత బాగుండదు.
ఓకే, ఫిబ్రవరిలో ఏం జరుగుతుంది కర్కాటక రాశి వాళ్ళకి? కాన్ఫ్లిక్ట్, కాంపిటీషన్, ఆర్గ్యుమెంట్స్, టెన్షన్. మీ చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు మీరు. మీతో ఉండే వాళ్ళతోనే మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, టెన్షన్గా ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, టాక్సిక్ రిలేషన్షిప్లో ఉంటారు, ఓవర్ థింకింగ్ ఉంటుంది, కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కాంపిటీషన్స్ ఉంటాయి, స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. మీ చుట్టూ ఉండే ఎన్వైర్న్మెంట్లో ఎవరు మీకు సపోర్ట్ చేయరు. అండ్ మీ వర్క్ ప్లేస్లో ఏదో ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ అయితే వస్తుంది ఫిబ్రవరిలో. ఒక పోటీ కూడా, ఒక కాంపిటీషన్ కూడా వస్తుంది. ఆ కాంపిటీషన్లో మీరే విన్ అవుతారు. హెల్త్ వచ్చి అంతగా బాగుండదు, మెంటల్ టెన్షన్ ఉంటుంది ఫిబ్రవరి. మార్చ్లో వచ్చి కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకుంటారు, ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు మార్చిలో. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ వచ్చి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలనుకుంటారు, మీకు బాగా అట్రాక్ట్ అయి ఉంటారు, రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఉంటాయి, ప్యాషన్ ఉంటుంది మీ మీద. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే మీరు కలలు కనడం అవి ప్రాక్టికల్గా మీరు నిర్ణయాలు తీసుకోవాలి, అప్పుడే మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. కొంతమందికి ప్రమోషన్ కూడా రావచ్చు. హెల్త్ చాలా బాగుంది మార్చ్లో. అండ్ ఏప్రిల్లో వచ్చి కింగ్ ఆఫ్ కప్స్. మీకు ఎవరన్నా ప్రపోజ్ చేయొచ్చు సింగిల్స్గా ఉండే వాళ్ళకి. మిమ్మల్ని హార్ట్ఫుల్గా మిమ్మల్ని ప్రేమించే పర్సన్, డివోటెడ్గా మిమ్మల్ని ప్రేమించే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీకు వాళ్ళు అడ్వైజర్గా ఉంటారు. మీకు కౌన్సిలింగ్ అంటే మీకు మెంటల్ టెన్షన్ అంతా క్లియర్ చేసేదానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ట్రూ లవ్ ఉంటుంది. Thinking about future, not expressive but do true love. మీరన్నా ట్రూ లవ్ చేస్తూ ఉండొచ్చు, మీ పర్సన్ అన్నా మిమ్మల్ని ట్రూ లవ్ చేస్తూ ఉండొచ్చు. Stable relation. Money and career వైజ్గా చూస్తే stable career, spiritual field, satisfaction. Listen to your heart. మీ హృదయం చెప్పేది వినండి. హెల్త్ బాగుంటుంది. మే మంత్లో ఏం జరుగుతుంది? మీరు బాగా అంటే మీ ఫ్రెండ్స్ని గ్యాదర్ మన మీట్ అవుతారు. మీ వెల్ విషెస్తో, మీ ఫ్రెండ్స్తో, మీ రిలేటివ్స్ని కలుసుకుంటారు, వాళ్ళతో బాగా టైం స్పెండ్ చేస్తారు. అండ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, గ్రూప్ ఈవెంట్స్, సోషల్ ఈవెంట్స్ జరుగుతాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో రీకన్సిలేషన్ ఉంటుంది, happy time, fun, third party influence ఉంటుంది. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే success, celebration, supportive environment, reunion. మీరు ఫారెన్లో ఉంటే మీ పేరెంట్స్ని కలుసుకోవచ్చు, అంతా సెలబ్రేట్ చేసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. జూన్లో వచ్చి న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు ఏదో అచీవ్ చేసినట్లుగా ఫీల్ అవుతారు. అండ్ ఫుల్ఫిల్మెంట్గా, సెన్స్ ఆఫ్ బిలాంగింగ్.
లవ్ అండ్ రిలేషన్షిప్లో సోల్మేట్ డివైన్ కనెక్షన్లో ఉంటారు. జాయ్, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే స్పిరిచువల్ ఫీల్డ్లో success, problems and growth starts ఉంటుంది. అంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి, అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. హెల్త్ వచ్చి బాగుంటుంది మీకు జూన్లో. నెక్స్ట్ జూలైలో వచ్చి కర్కాటక రాశి వాళ్ళకి the magician. మీరు మీ లైఫ్లో లేని దాన్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ will power స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మీ స్కిల్స్, మీ ఎబిలిటీ, కాన్సన్ట్రేషన్ అంతా మీరు పెట్టి, మీ శక్తియుక్తులు అన్నీ పెట్టి మీరు అనుకున్నది అచీవ్ చేయాలి అని అనుకుంటారు, అచీవ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎల్లో కలర్ ఉంది కాబట్టి పాజిటివ్ సైన్ అనమాట. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు, మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ అండ్ హ్యాపీనెస్ ఉంటుంది, హెల్త్ చాలా బాగుంటుంది. ఆగస్ట్లో వచ్చి Queen of Wands, confident, self assured, passionate, ఒక చరిస్మాటిక్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Long term relationship, spiritual connection ఉంటుంది మీ మధ్య. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటారు. Abundance, choose your passion and career. మీకు ఏదైతే ఇష్టమో ఆ వర్క్ చూస్ చేసుకొని మీరు వర్క్ చేయండి, అప్పుడే మీరు సక్సెస్ అనేది పొందుతారు. హెల్త్ చాలా బాగుంటుంది కర్కాటక రాశి వాళ్ళకి ఆగస్ట్లో బాగుంది. సెప్టెంబర్లో వచ్చి 3 ఆఫ్ పెంటికల్స్, టీం వర్క్ చేస్తారు, కొలాబరేషన్, ఎఫర్ట్స్ పెడతారు, మీరు అనుకున్నది సాధించాలనుకుంటారు ఎలాగన్నా, మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ ఉంటుంది, షేరింగ్ థింగ్స్, ఫ్యామిలీ మీటింగ్స్ ఉంటాయి, influence by third party. Money and career వైజ్గా చూస్తే గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ అక్టోబర్ వచ్చి 8 ఆఫ్ పెంటికల్స్. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మీ skill, talent, crafts, quality, high standards ఇవంతా బాగా పెరుగుతాయి. కమిట్మెంట్, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో extra effort needed in relationship, partner is focused in career. అంటే మీ పార్ట్నర్ ఉంటే తను తన కెరియర్ మీద ఫోకస్ చేసేస్తుంటారు. ఈ రిలేషన్షిప్ డెవలప్ కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే hard work, slow result, focus on career, don't give up. Me career మీద ఫోకస్ చేయండి, గివ్ అప్ చేయకుండా వర్క్ చేయండి. మీరు అనుకున్న సక్సెస్ మీరు సాధిస్తారు. హెల్త్ వచ్చి good but don't be careless. Health బాగుంటుంది కానీ కేర్లెస్ చేయకండి, ఎక్కువగా పనిలో మునిగిపోకండి. మీ హెల్త్ గురించి మీరు టేక్ కేర్ చేయండి. నెక్స్ట్ నవంబర్లో వచ్చి హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. Separation, sadness, upset, loss. Love and రిలేషన్షిప్లో కూడా heart break, trust break, everything will be fine. Sometimes third party involvement ఉంది. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ ఎవరో ఒక థర్డ్ పార్టీ వస్తుంది, దానివల్ల మీకు హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, don't get result. Health వచ్చి అంతగా బాగుంటుందో, మెంటల్ టెన్షన్ అయితే ఉంటుంది. నవంబర్లో జరుగుతుంది ఇది.
డిసెంబర్లో హెరోఫెంట్ కార్డు వచ్చేసింది. మీరు బాగా పూజలు అవి చేస్తారు, మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. అండ్ సోషల్ గ్రూప్స్ మీ నాలెడ్జ్ని మీరు పెంచుకుంటారు, మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు, మీ జ్ఞానాన్ని పెంచుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో long term relationship, commitment, inter caste marriage అవ్వచ్చు. కొంతమందికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కూడా అవ్వచ్చు. Take advice from someone. Money and career వైజ్గా చూస్తే అంటే ఇక్కడ మీకు హార్ట్ బ్రేక్ అయిన వెంటనే మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి పోరు. ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి టెంపుల్స్కి వెళ్తారు, ఎక్కువగా పుణ్యకార్యాలు చేస్తారు, దాన ధర్మాలు పుణ్యకార్యాలు అటు చేసి మనశ్శాంతిని ఎత్తుక్కుంటారు అనమాట. కొంతమందికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరగచ్చు. ఓకే, మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే take guidance from your mentors, high position, success, teachers and spiritual field. మీకు బాగా ప్రమోషన్ రావచ్చు. మీ మెంటర్స్ నుంచి అడ్వైస్ తీసుకోండి. స్పిరిచువల్ ఫీల్డ్లో వర్క్ చేయండి. స్పిరిచువల్ ఫీల్డ్ అంటే ఏంది? Yoga, astrology, tarot card reading, meditation, pranayama, ఇవంతా స్పిరిచువల్ ఫీల్డ్ అనమాట. వీటిల్లో కొంచెం ఇన్వాల్వ్ కాండి, అప్పుడే మీ మెంటల్ టెన్షన్ తగ్గుతుంది, హెల్త్ చాలా బాగుంది. అది డిసెంబర్లో జరిగేది. మీకు కెరియర్ లెవెల్లో ఏం జరుగుతుంది? కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ పరంగా ఏం జరగబోతా ఉంది? Designer, you are being called to tune into your individual and express yourself. మీకు ఏం టాలెంట్ ఉందో అది ఎక్స్ప్రెస్ చేయండి. ప్లానర్, ప్లాన్ చేసి వర్క్ చేయండి. మీరు ఎవరన్నా అంటే మీలో ఏం టాలెంట్ ఉందో తెలుసుకోండి, దాన్ని ఎట్లాగా ఈ ప్రపంచానికి చూపించాలి, మీ స్కిల్స్ ఎలా చూపించాలనేది ప్లాన్ చేసి వర్క్ చేయండి. Take off, things will take off much sooner than you expected. అలా చేస్తే మీరు చేసే పనులంతా బాగా ఫాస్ట్గా జనాల్లోకి వెళ్తుంది. మీ రికగ్నైజేషన్, ఒక గుర్తింపు అనేది మీకు వస్తుంది. మీకు దేంట్లో టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని ఎగ్జిక్యూట్ చేయాలి, ప్లాన్ చేసి ఈ వరల్డ్కి. అప్పుడే మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి అని కెరియర్ గైడెన్స్ చెప్తా ఉంది. ఇప్పుడు మీకు మనీ ఫ్లో ఎలా ఉందో చూస్తాం. మనీ ఫ్లో, లవ్ ఎలా ఉందో చూస్తాం. కర్కాటక రాశి వాళ్ళకి 2026లో లవ్ లైఫ్ ఎలా ఉంటుంది చూస్తాం. My day starts with you, with your smile, be mine only అంటున్నారు మీరన్నా మీ పార్ట్నర్ అన్నా. Presence, no matter how much we fight, you stay on my mind 24x7 అంటున్నారు. Complaint, I feel like you don't care about me. ఈ సంవత్సరంలో మీ పార్ట్నర్ వచ్చి మీతో అంటున్నారు, నువ్వు ఉంటేనే నా డేనే నీతో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. నువ్వు నాతో ఎంత ఫైట్ చేసినా నువ్వు నా మైండ్లోనే ఉంటావు అంటున్నారు. అండ్ ఇయర్ ఎండింగ్ అంతా నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు అని కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అంతే, మీరు మీ కెరీర్ ఫోకస్ చేస్తుంటారు, అప్పుడు మీ పార్ట్నర్ అలాగే ఫీల్ అవుతారు కదా.
మనీ ఫ్లో ఎలా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి 2026లో? Money flow. Control, surrender. Surrender the need to control every financial aspect. Trust the universe. Universe నమ్మి యూనివర్స్కి సరెండర్ అయిపోండి. Practice trusting the universe and letting go of the need to control every financial outcome. Affirmation: I surrender the need to control and I trust the universe to guide my financial journey. నేను యూనివర్స్కి సరెండర్ అయిపోయాను, యూనివర్స్ నన్ను కంట్రోల్ చేయాలి. And I trust the universe to guide my financial journey. Universe నా ఫైనాన్షియల్ జర్నీని గైడ్ చేయాలి, యూనివర్స్ నుంచి నాకు గైడెన్స్ కావాలి అని అఫర్మేషన్ చేయండి. యూనివర్స్ తప్పకుండా మీకు గైడెన్స్ అనేది ఇస్తుంది. ఇప్పుడు fairy message. What is the fairy message for Cancer people? Wait for winter. Oh my God. During the colder months, the fairy queen of winter will help you manifest your most heartfelt wishes as long as your intentions are for the highest good of all. మీ కోరిక మేనిఫెస్ట్ కావాలంటే వెయిట్ ఫర్ వింటర్. వింటర్కి అవుతుంది మీ ఇంటెన్షన్స్ అంతా, wishes as long as your intentions. During the cold months, మీరు ఈ సంవత్సరంలో ఏదైతే కోరుకున్నారో అది మీకు కోల్డ్ మంత్స్, కోల్డ్ మంత్స్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కదా, అప్పుడైతే మీ కోరికలన్నీ తీరుతాయి ఈ సంవత్సరంలో అని వెయిట్ ఫర్ వింటర్ ఏ ఫెయిరీ మీకు చెప్తా ఉంది. ఇది మీకు మంచిది, ఆ టైంలో మీ కోరికలు నెరవేరడం మీకే మంచిది అని చెప్తా ఉంది. Okay friends, this the reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.